కాంగ్రెస్ పార్టీ అవినీతి అరాచక పాలనకు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలని రామగుండం బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి ప్రజలకు పిలుపునిచ్చారు. గోదావరిఖని 42వ డివిజన్లో మహిళలతో కలిసి నిర్వహించిన భారీ ప్రచార ర్యాలీలో ఆమె పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా 42వ డివిజన్ బీజేపీ అభ్యర్థి జక్కుల పద్మ ప్రవీణ్కు కమలం గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించి రామగుండంలో బీజేపీ జెండా ఎగురవేయాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు గంధమల్ల ఆనంద్ గౌడ్, ఓబీసీ మోర్చా జిల్లా ఇన్ఛార్జి జల్లు వెంకట లక్ష్మీనారాయణ, దళిత మోర్చా ఎస్సీ జాతీయ కార్యదర్శి ఎస్ కుమార్ హాజరై మాట్లాడుతూ, ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశవ్యాప్తంగా అమలవుతున్న సంక్షేమ పథకాలు పేదలు, మహిళలు, యువతకు నేరుగా లబ్ధి చేకూరుస్తున్నాయని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన అవినీతి పాలనకు ప్రజలు విసిగిపోయారని విమర్శించారు. డప్పు చప్పుళ్లతో వాడవాడలుగా సాగిన ఈ ప్రచార ర్యాలీ ప్రజల్లో రాజకీయ చైతన్యాన్ని రగిలించింది. ముఖ్యంగా మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని బీజేపీకి తమ మద్దతు స్పష్టం చేయడంతో కార్యక్రమం ఉత్సాహంగా విజయవంతంగా ముగిసింది.
ఎగరేయలేదు. కాబట్టి ఓటు సమయం వచ్చినప్పుడు మీరు కొంచెం విజ్ఞతతో ఆలోచించాలి. మళ్ళీ మనం ఒకసారి మోసపోకూడదు. చాలు ఒకసారి వేసినాం కాంగ్రెస్ పార్టీకి, చాలు 2 సార్లు బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చినాం. ఈ లోకల్ పార్టీలో వేసినట్టయితే ఖచ్చితంగా ఎలాంటి అవినీతి లేని పాలన, మీ ప్రజలకు అందుబాటులో ఉండే పాలన బీఆర్ఎస్ కానీ బీజేపీకి సంబంధించిన నేతలంతా ఉంటారని చెప్పని చెప్తూ ఆ బీఆర్ఎస్ వాళ్లకు కాంగ్రెస్ పార్టీలో బుద్ధి చెప్పాలని మీరందరూ కూడా ఈ రోజు గడప గడపకు వెళ్ళాలి. గడప గడపకు వెళ్ళడమే కాదు, ఆనందన్న చెప్పినట్టు మీరు మీకు చుట్టాలకు, మీకు సంబంధించిన కార్మికులకు, మీకు సంబంధించిన పిల్లలకు అందరూ కూడా మన చదువుకుంటారు, హైదరాబాద్ అందరూ చదువుకుంటారు, వాళ్ళందరినీ ఆ రోజు పిలిపియాలి, మొత్తం మందిని పిలిపించి ఓట్లు వేయించాలా. ఖచ్చితంగా ఈసారి బీజేపీకి వేస్తున్నారు. అన్ని వాడలలో అదే జరుగుతున్నది, ఇక్కడ కూడా అదే జరుగుతుంది. పద్మను భారీ మెజార్టీతోటి గెలిపిస్తారని ఆశ కూడా నాకు ఉన్నదని చెప్తూ ఈ అవకాశం కల్పించిన
నరేంద్ర మోడీ ఎన్నో నెంబర్లో ఉన్నది పద్మక్క గుర్తు? ఎన్నో నెంబర్లు ఉంది? నెంబర్ 2 మీద ఉన్నదా? కమలం పువ్వు కేసుడేనా? మొత్తం ఈ వాడల 42 డబ్బా ఇప్పితే మొత్తం కమలం పువ్వు ఓట్లే రావాలి. మరి రాకపోతే మళ్ళీ ఇట్లనే చర్చ పెట్టుకుందామా? వస్తాయి, మీ మీద నాకు నమ్మకం ఉన్నది. మొదటి నెంబర్లో ఏమున్నది గుర్తు?
మూడో నెంబర్లో ఏమున్నది గుర్తు? ఇవి రెండు చూడొద్దు మనము, దయచేసి. మళ్ళీ అటు చూద్దామా? ఇంకా కూడా మనకేం పౌరుషం లేదా? ఆ పౌరుషం లేదా? గుల్లు గుల్ల పట్టిన గుర్తును మళ్ళీ చూద్దామా? నెంబర్ 1లో ఏమున్నా చూడొద్దు, 3లో ఏమున్నా చూడొద్దు, 2 మీద ఏమున్నది గదే చూడాలి. దాని మీదనే మీరంతా ఓటు గుద్దాలి. అవునా? మాటిస్తున్నారా? ధైర్యంగా పోవచ్చా? నేను ఒక్కసారి చేతులు ఎత్తాలి. కమలం పువ్వు కోటేస్తా అన్నోళ్ళు ఒక్కసారి మాతాకి, భారత్ మాతాకి, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి అన్న జాతీయ ఎస్సీ మోర్చా నాయకు.
ఏదన్నా ఆపద వస్తే మా లీడర్ మా ఎన్నుకున్నాడు, మాకు బాగా బలం ఉన్నది. తెలుసో తెలియకో పోలీస్ స్టేషన్లో చిన్న గొడవ అయింది, ఇడిపియకున్నా కేసు మాఫ్ చేపియకున్నా గేట్ కాడొచ్చి మన లీడర్ నిలబడితే మనకెంతో బలం వస్తుంది. ఓ ఆఫీస్ పోయినాం పని అయితే లేదు, మనం లీడర్ మన ఎంబడి వచ్చి నిలబడితే మా కార్పొరేటర్ వచ్చి నిలబడ్డారు, మా కార్పొరేటర్ చెప్పిండు అని ధైర్యం ఉంటది. ఈ ఎలక్షన్ రోజు ఇచ్చే డబ్బులు ఒక్క మంగళవారం ఇస్తే మళ్ళా మంగళవారం వరకు ఏం మిగిలాయి? మంచోడైతే అదే రోజు బుధవారమే కథం చేస్తారు, రాత్రి వరకు అలా ఏం మిగిలాయి? కాబట్టి ఆ పైసలకు ఆశ పడకండి, ఇస్తే తీసుకోండి. ఎందుకంటే బాగా మందిని మంచి సంపాదించారు అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి. పాపం పేదోడు అంటే తీసుకురాలేడు, కానీ ముంచినోడు ఎడికెళ్ళైనా తీసుకొస్తాడు, తీసుకోండి. ఎందుకంటే మన సొమ్మే దోసుకున్నారు, ప్రభుత్వం సొమ్ము అన్యాయం సొమ్ము దోసుకున్నారు. ఇట్లా పద్మ లాంటి ఆమె ఇప్పుడు రుక్మిణి సత్యభామ, ఈమె రుక్మిణి సత్యభామలు ఏమి ఇచ్చినా తీసుకోరు బంగారం. రుక్మిణి ఇచ్చిన తులసాకు అనుకొని మొక్కి ఆమె ఓటేయండి, గెలిపియండి. గెలిపిస్తే ఇక్కడ మీ వెంటుంటది, మీకు తోడు ఉంటది, మీ కష్ట సుఖాల్లో ఉంటది, మీ మంచి అయినప్పుడు ఉంటది, చెడైనప్పుడు ఉంటది, మీ ఎంబడుండి మీ తోడై మీ వాళ్ళు అన్ని పనులు చేస్తుంది. నరేంద్ర మోడీ గారు నాయకత్వంలో గల దేశంలో ప్రతి కార్యకర్త నిజాయితీకి, నీతికి, పద్ధతికి పనిచేసే వ్యక్తులు. కాబట్టి మీ ఇక్కడ ఉన్న ఆడపడుచులు అందరికి ఒక చెప్తున్నా, 200 మంది ఉండరో 300 మంది ఉండరో, మీకు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్రెండ్ ఉంటాడు. ముచ్చట్లు పెడతాలో, సినిమా పోతాలో, సీరియల్ చూస్తాలో ఉంటారు.
మహిళా సోదరి సోదరులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. భారతీయ జనతా పార్టీ 42వ డివిజన్ నుండి నాకు పార్టీ పెద్దల అధిష్టానం మేరకు మా జిల్లా అధ్యక్షుడు సంజీవ్ రెడ్డి గారు, నా రాజకీయ గురువు అయినటువంటి సంధ్యారాణి గారు, పోషన్ దంపతుల ఆశీర్వచనాలతో నాకు 42వ డివిజన్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. నేను బీజేపీ పార్టీ తరఫున రామగుండం కార్పొరేషన్ 42వ డివిజన్ బరిలో నిలబడ్డాను.
నేను డివిజన్ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తానని, ఎల్లవేళలా మీకు అందరికీ తోడుగా ఉంటానని, మీరు చిన్నప్పటి నుండి చూసిన వ్యక్తిగా నేను మీతోని సంబంధాలు అందరితో నాకు ఉన్నటువంటి సంబంధాలతోని నేను ఈ పార్టీ నుండి టికెట్ తీసుకొని మీ ముందుకు రావడం జరిగింది. కార్పొరేషన్ బరిలో నేను ఈ 30 సంవత్సరాల నుండి మీ కళ్ళ ముందు మా కుటుంబం ఎప్పుడూ మీతోనే ఉంది. మా కుటుంబం మేము ఎప్పుడూ కార్పొరేషన్ బరిలో లేము. ఒకసారి మా నాన్న బరిలో ఉండి మేయర్ స్థానాన్ని సంపాదించాలనుకున్నాడు. అనివార్యాల కారణాల వల్ల మా నాన్న ఆ స్థానాన్ని అభ్యర్థి కార్పొరేటర్గా నేను పోటీ చేయాలని రంగంలోకి వచ్చాను. మీ ఆశీస్సులు మీ దీవెనలు ఉంటే నేను కార్పొరేటర్గా వచ్చి ఈ డివిజన్ అభివృద్ధికి అన్ని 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 రకాలుగా నేను సేవలు అందిస్తానని, మీకు అందుబాటులో ఉంటానని నేను తెలియజేస్తున్నాను. అన్ని రకాలుగా నేను మాటిస్తున్నాను. గత ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్న ప్రభుత్వం కావచ్చు, ఈ డివిజన్కి చేసింది ఏమీ లేదు. పైన రోడ్లు, మనకు మెయిన్ రోడ్లో రోడ్లు కావచ్చు, లైట్లు కావచ్చు, మనకు మెయిన్ రోడ్లోనే మనకు కనబడుతున్నాయి. వరకు కూడా ఆ డ్రైనేజీ అట్లనే అస్తవ్యస్తంగా ఉంది, కానీ దానికి రోడ్లు మాత్రం వేయలేదు. ఒక్క వీధి అని కాదు, 42వ డివిజన్ మొత్తంలో ఒక్క వీధి కాదు, 12, 13 గల్లీలలో కూడా ఇంతవరకు 7 సంవత్సరాల నుంచి ఒక్క రోడ్డు కూడా వేసిన దాఖలు లేవు. ప్రభుత్వం మారింది కానీ పనితీరు మాత్రం మారలేదు. దయచేసి ఒక్కసారి మీరు ఆలోచించండి. ఒక మహిళగా మీ ముందుకు వచ్చాను, ఆశీర్వదించండి. అన్ని రకాలుగా మీకు తోడుండి మీకు ఏ సహాయం కావాలన్నా కేంద్ర ప్రభుత్వం నుండి ఎన్నో నిధులున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం రేషన్ బియ్యంలో రాష్ట్ర ప్రభుత్వం మేమే పోస్తున్నాము బియ్యం అని అంటున్నారు, కానీ కాదు, కేంద్ర ప్రభుత్వంలో కూడా బియ్యానికి వాటా ఉంది, కానీ అది మోడీ సర్కార్ది సగం వాటా ఉంది. కానీ దానికి మనకేం చెప్తున్నారు, మేమే రేషన్ బియ్యం పోస్తున్నాము, మేము ఇస్తున్నాము. ప్రతి ఒక్క దాంట్లో కేంద్ర ప్రభుత్వం నిధులు ఉన్నాయి. స్వానిధి లోన్లు కావచ్చు, దీపం పథకం కావచ్చు, కిసాన్ పథకం కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క దాంట్లో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో పాత్ర చాలా ఉంది. నరేంద్ర మోడీ గారి పాత్ర అదే మన రాష్ట్రంలోకి కనుక వస్తే మనం అందరం మన పని మనం చేసుకొని మనం అందరం వృద్ధిలోకి వస్తాము. దయచేసి ఒక్కసారి ఆలోచించండి. ఈ ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి ఆశీర్వదించాలని డివిజన్ ప్రజలందరికీ కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై సంజక్క.
మక్కాన్ సింగ్ కాంగ్రెస్ పార్టీ పాలన వారి అరాచకాలకు, వారి అఘాయిత్యాలకు, వాళ్ళ రౌడీయిజానికి గూండాయిజానికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలంటే ఈ కార్పొరేషన్ ఎన్నికల మీరిచ్చేటువంటి తీర్పే అని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. ఎప్పుడు కూడా ఈ సంస్కృతి లేదు. ఇవాళ కార్పొరేషన్ ఎన్నికలంటే ఒక పండగ వాతావరణంలో ఎన్నికలు జరుగుతాయి. కానీ అలా పోటీ చేసే అభ్యర్థులందరినీ కూడా బెదిరించి కిడ్నాపులు చేసి గూండాయిజం చేసి అభ్యర్థులందరినీ కూడా ఇవాళ పోటీల నుంచి తప్పుకోమని ఇవాళ బెదిరింపులకు గురి చేసేటువంటి విష సంస్కృతి ఇవాళ రామగుండంలో ఉన్నది. కాబట్టి ప్రజలందరినీ నేను కోరుతా ఉన్నాను, మక్కాన్ సింగ్ కి తగిన బుద్ధి చెప్పాలి. ఈ రౌడీ గుండా పరిపాలనకి చరమగీతం పాడాలంటే మీరు ఈ కార్పొరేషన్ ఎన్నికల్లో 42వ డివిజన్ నుండి పోటీ చేస్తున్న జక్కుల పద్మకి కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి మీరంతా కూడా గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.
బీజేపీ బలపరిచిన అభ్యర్థి 42వ డివిజన్ నుంచి నేను పోటీలో ఉన్నాను. నా డివిజన్ అభివృద్ధి కొరకు నేను ఎల్లవేళలా కృషి చేస్తాను. దేనికైనా నేను ముందుంటా అని చెప్పి మా మహిళా సోదరులకు కానీ సోదరి సోదరీమణులకు కానీ అందరికీ డివిజన్ అభివృద్ధి కోసం అన్ని వేళలా అందరికీ అందుబాటులో ఉంటానని, డివిజన్ కష్టాలు, డివిజను అస్తవ్యస్తంగా మారింది, ఎక్కడ వేసిన గొంగలే అక్కడే ఉన్నట్టు డివిజన్లో రోడ్లు కానీ పంపులు కానీ ఏది చూసినా కూడా 7 సంవత్సరాల పాలనలో ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్టు ప్రజలు ఎంతో రోడ్లతో ఇబ్బంది పడుతున్నారు. స్ట్రీట్ లైట్లు కావచ్చు, నీళ్లు కావచ్చు, దేనికైనా కూడా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. నాకు గనక ఒకసారి అవకాశం ఇచ్చి మీరు మీ అమూల్యమైన ఓటును కమలం పువ్వు గుర్తుపైన ఓటేసి నన్ను గెలిపించాలని డివిజన్ ప్రజలకు నమస్కారం చేస్తున్నాను.